Hi, welcome PN9TV political news 9 టీవీకి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు తన కార్యాలయంలో ప్రెస్ మీట్ను పెట్టి, గత 10 సంవత్సరాలుగా పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ పెద్దలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత ఈ మొత్తం పార్టీ కుటుంబ సభ్యులు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి మీద రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయలేదు, హామీలు ఇవ్వలేదు అని కాకుల వలె రోజు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఈ మాటలకు మేము అడుగుతున్నాం, నీవు 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి సున్నంతో సహా నాక్కుని తినిపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి గత 12 నెలల్లో నీవు చేసిన అప్పులకు ఇంట్రెస్ట్ కట్టుకుంటూ మేము చెప్పిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉంటే టీఆర్ఎస్ కుటుంబానికి బుగులు పుట్టి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై అవాకులు చవాకులు మాట్లాడడం సరికాదని, కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు నోరు అదుపులో పెట్టుకోవాలని, లేని ఎడల రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి చెప్తారని డాక్టర్ రాపోలు రాములు ఘాటుగా హెచ్చరించారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడేటువంటి అవకాశం అవసరం పడ్డది. ఏంటిదంటే, ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సాక్షాత్తు మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏడి సన్నాసులకు పాలన చేతనైతలేదు అని ఒక మాట అన్నాడు. రెండోది ఏంటంటే, కేసీఆర్లా రాష్ట్రాన్ని ఎవరూ అభివృద్ధి చేయలేరట. ఇది 75 ఏళ్ళల్లా ఆయనే చేసినట్టు, ఈ ప్రాజెక్టులు కట్టినట్టు, ఈ హైవేలు వేసినట్టు, ఇన్ని ఎయిర్పోర్ట్లు తెచ్చినట్టు, ఇన్ని కంపెనీలు చేసినట్టు ఈయన మాట్లాడుతుంటే అసలు మీకు సిగ్గు శరం ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే మీరు ఏడాది 10 సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రాన్ని మొత్తం దోసుకెత్తినారు మీరు. ఎవరు బాగుపడ్డారయ్యా? బంగారు తెలంగాణ ఎవరి ఇల్లుకి అయింది? నీ ఇల్లు అయినాయి. నీ ఇల్లు, నీ బావ ఇల్లు, నీ చెల్లె ఇల్లు, నీ అయ్య ఇల్లు, అందరికి ఫామ్ హౌజులు, తర్వాత పెద్ద పెద్ద భూములు, జాగలు, బంగ్లాలు, బుర్జ్ ఖలీఫాలు. ఇది నిజమే. ఎందుకంటే కేసీఆర్లో ఎవరికి చేయరు.
ఓన్లీ కేసీఆర్ మాత్రమే ఫామ్ హౌజులు కట్టుకోగలుగుతాడు, కేసీఆర్ మాత్రమే భూములు సంపాదించగలుగుతాడు, కవిత లాగానే బుర్జ్ ఖలీఫాలు కొట్టగలుగుతుంది, కేటీఆర్ లాగానే జన్వాడలో ఫామ్ హౌజులు కట్టుకోగలుగుతారు, అదేవిధంగా లిక్కర్ స్కామ్లు కూడా చేయగలుగుతారు. మీరు మీ పుణ్యమా అని చెప్పి ఢిల్లీలో కేజ్రీవాల్ వెళ్ళిపోయింది, మీ చెల్లె పుణ్యమా, ఐరన్లకి పుణ్యమా అని చెప్పి. అదేవిధంగా కేరళకు పోయింది, ఇంకా ఆడేం జరుగుతుందో. అమ్మ తల్లి ఎక్కడ పోయినా అది సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు తీసుకొని విదేశాలు తిరగడానికి బతుకమ్మ పేరు మీద తెలంగాణ బతుకమ్మ అని పేరు చెప్పుకుని ఇంత సిగ్గు శరం లేకుండా మాట్లాడుతుంది కేటీఆర్. అరే సంవత్సరం మరి కూడా రాలేదు, మీ మొత్తము దివాలా తీసినటువంటి ఆర్థిక పరిస్థితిని ఏదో దిద్దుకుంటా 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 మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తుంటారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేగాని అయిపోయినట్టు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు పూర్తి అయినట్టు, హామీలను నెరవేర్చినట్టు, మొత్తం ఫెయిల్ అయినట్టు మీ దొంగ ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీ అంత దొంగలు ఎవరైనా ఉన్నారా? మీ కుటుంబ సభ్యులంతా దొంగల ముఠ మన దెబ్బకు ఠా అయిపోయింది. అయినా సిగ్గు శరం లేకుండా ఎంపీ సీట్లలో ఒక్క సీటు కూడా రాలేదు, అయినా మీకు సిగ్గు శరం రాలేదు. మీకు మీ అయ్యకు మీ భావం. మీ చెల్లె తిహార్ జైల్లో తెలంగాణకి వెళ్ళి మొట్టమొదటి ఒక స్త్రీ తిహార్ జైల్లో వెళ్ళడం అనేది తెలంగాణ పెద్ద అవమానం. అది మీ వల్లనే జరిగింది, అది కేసీఆర్ వల్లనే జరిగింది, కవిత వల్లనే, కేటీఆర్ వల్లనే జరిగింది. నిజమే, మీలాగా ఎవరు చేయరు కూడా, ఇంత దోపిడీ ఎవరు చేయలే కూడా, వేలాది కోట్ల రూపాయలు చేయలే కూడా, ఫోన్ ట్యాపింగ్లు ఎవరు చేయలే కూడా. అర్థమైంది? అధికారులతో మొత్తం నియంతలాగా పామరులు ఇప్పించుకొని మీరంతా పామరులు ఇప్పించుకొని పరిపాలన సాగించిన ఏకైక వ్యక్తి కేసీఆర్. మీరు చెప్తారా నీతులు? కాంగ్రెస్ ప్రభుత్వము 70 ఏళ్ళు పరిపాలించింది, భారతదేశాన్ని పోరాటం చేసి తీసుకొచ్చింది, ప్రాణాలు అర్పించిండ్రు, ఆస్తులు ఇచ్చిండ్రు. నెహ్రూ కుటుంబము, గాంధీ కుటుంబము, వీళ్ళందరూ కూడా దేశం కోసం ఆహుతి అయిపోయిండ్రు. ఇందిరాగాంధీ దేశం కోసం బలి అయింది, రాజీవ్ గాంధీ బలి అయిపోయిండు, సంజయ్ గాంధీ బలి అయిపోయిండు. మీ కుటుంబంలో ఒక్కడైనా చచ్చిందా? ఒక్కడైనా చచ్చిందా? 1400 మంది యువకులు, విద్యార్థులు అమరులైపోతే, తెలంగాణ కోసము నిప్పు పోసుకొని కాలి చచ్చిపోతే, పెట్రోల్ పోసుకొని కాలి చనిపోతే నువ్వు రెచ్చగొట్టుడు తప్ప నువ్వు నీ కుటుంబం నుంచి ఒక్కడైనా చచ్చిందా కేసీఆర్, కేటీఆర్ అని అడుగుతున్నా నేను. ఏమాత్రం వాళ్ళు శవాల మీద పేరాలు వేసుకొని బతికినటువంటి కొడుకులు మీరంతా. మీరు ఒక దొంగల ముఠ, మీ దొంగల ముఠకు ఏమర్హత ఉందని మాట్లాడుతున్నారు మీరంతా. బీఆర్ఎస్ ఏమో బీజేపీకి డబ్బులు ఇస్తున్నారు, బీజేపీలేమో బీఆర్ఎస్. ఏం దొంగ నాటకాలు మీ అంతా? నిజంగా నీకు దమ్ముంటే ఎందుకు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టలేదు?
అంటే బీజేపీని మీది లోపాయకారి ఒప్పందం కాదా? నేను సైలెంట్ ఉండి నీకు ఓట్లు ఎప్పిస్తాను, మీరు మాట్లాడుకునేది నిజం కాదా? ఈ బండి సంజయ్ ఒక్కడు కేంద్ర మంత్రి అయ్యింది దానికి ఏమాత్రం బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు. ఆయన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు, ఒక గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ లాగా మాట్లాడుతున్నాడు. ఏమంటే కేంద్ర మంత్రి అంటే విలువ ఉండాలి కొద్దిగానన్నా. అరే మొత్తం ఒక సంవత్సరం, ఇంకా సంవత్సరం కూడా నిండని పాప పరిపాలన, రేవంత్ రెడ్డి గారి పరిపాలన. 5 సంవత్సరాలు టైం ఉంది. నువ్వు 10 ఏళ్ళు చేసి ఒరగబెట్టింది లేదు. 7 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అంతా ముంచి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి దాన్ని కూలగొట్టి దాని అంతా కుంగిపోయేటట్టు చేసి ఇలా అంతా లంచాలు తీసుకొని ఇలా ప్రభాకర్ రావు టెలిఫోన్ టెలి ట్యాపింగ్ కేసులో ఎందుకు నువ్వు ఫారెన్లో పెట్టినావు? వస్తే నీ నిజాలు నీ బట్ట మీద అంతా కూడా బయటకు వస్తుంది, నీ బండారం అంతా కూడా బయట పడుతుంది. ఎందుకు రావట్లేదు? నీ చెయ్యి లేదా అల్లా? ప్రభాకర్ని పంపించడంలో నీ హస్తం ఉందా లేదా? నువ్వు బహిరంగ ప్రకటించి నీకు దమ్ముంటే ఫైల్ ఎలక్షన్ అయి రిజల్ట్ రాగానే మొత్తం ఉన్న ఫైల్స్ అన్ని శాఖలలో ఉన్న ఫైల్స్ అన్ని కూడా మాయం చేయడానికి ప్రయత్నించలేదు. కొన్ని ప్రయత్నం చేసినా కూడా కదా. ఇంతకన్నా దొంగ మనిషి ఏడని ఉంటాడా? రెండు దున్నపోతులని పేకాడినటువంటి వ్యక్తి నువ్వు, పేకాడినటువంటి వ్యక్తివి ఇలా కోట్ల వేల కోట్లకి ఎట్లా పడగలెత్తినవాయా? ఫామ్ హౌస్ ఎట్లా వచ్చిందా నీకు? వందల ఎకరాల ఫామ్ హౌస్ ఎట్లా వచ్చింది? ఇంకా వందలాది ఎకరాలకు రైతు బంధు ఇచ్చి దోషి పెట్టిన వ్యక్తి నువ్వు కాదా? ధరణి పేరు మీద పేదల భూములన్నీ లాక్కొని ప్రభుత్వ భూములను ప్రకటించి ఈ భూములన్నీ పట్ట చేసుకున్నది నిజం కాదా? ఇంకా ఎన్ని అరాచకాలు చేస్తావు నువ్వు అంతా చేసుకుంటే ఇంకా నేను దొరలాగా, నేను ఒక దొరను, నేను ఒక నీతి నిజాయితీ పరుణ్ణి అని మాట్లాడుతుంటే మన సిగ్గు శరం ఉండాలి మీకు అందరికి కూడా. ఈ హరీష్ రావు ఒక్కడు 6 అడుగులు పెట్టుకుంటాడు, అర ఇంచు మెదడు లేదు మెదడులా. ఇష్టానుసారంగా మీరు మాట్లాడతావా? ఆమె నిలబడదాకా జైలు వేసిన కవితమ్మ ఆమె నీతులు చెప్తా ఉన్నది. బీసీ కులగణన చేయాలంట, బీసీ కులగణన చేయాలంటే మనం ఎందుకు చేయలేదు 10 సంవత్సరాలలో? అరే ఎస్సీలకు ఏబిసిడి వర్గీకరణ, నేను బాధిగల పెద్ద కొడుకున్నా ఏబిసిడి వర్గీకరణ చేస్తా అని నువ్వు మాట్లాడినావు కదా అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్. ఇలా నువ్వు ఏబిసిడి వర్గీకరణ రేవంత్ రెడ్డి చేస్తే నీ కళ్ళు మండుతున్నాయా? బీసీ జనాభాను లెక్కబెట్టి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనుకోవడం తప్ప, దాన్ని చట్టబద్ధత చేయడం తప్ప, చిరకాల వాంఛ ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అడుగుతున్నటువంటి సమస్య బీసీలు. జనాభాలో సగం కంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలు ఇలా 42% నోచుకుంటుంటే మీకు అది వస్తుంటే మీకు కళ్ళు వస్తలేవు.
రేవంత్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయిందే, అనుభవమైన వెనుక ముంగట ఉంటుంది. నువ్వు అసెంబ్లీ పోయి సూచనలు ఇయ్యి ప్రతిపక్ష నాయకుడిగా. అసెంబ్లీకే దొంగ రాకడు మా ఇదైతే పబ్లిక్ తెలిసిపోతుందని నువ్వు అసెంబ్లీ పోయి సూచనలు ఇవ్వాలిగా ప్రతిపక్ష నాయకుడిగా. అసలు నీ ప్రతిపక్ష హోదా రద్దు చేయాలి, నీకున్న సౌకర్యాలను రద్దు చేయాలి. ఎందుకంటే ఒక్కరోజు సంవత్సరం కాలంలో ఒక్కరోజు ఇట్లా పోయి బయటకు వచ్చి నేను భూకంపం సృష్టిస్తా అంటావు, తెల్లారి నుంచి బంద్ అయిపోతుంది. ఎవరు నమ్ముతారు నీ మాటలు? దళితులు ముఖ్యమంత్రి చేసి దళితులు మోసం చేసినాం, కేజీ నుంచి పీజీ అలా మోసం చేసినాం, 3 ఎకరాల మీద అట్లా మోసం చేసినాం, దళిత బంధు పేరు మీద దోసుక తిన్నారు మీ వాళ్ళంతా ఎమ్మెల్యేలంతా, ఇసుక దందాల పేరు మీద దోసుక తిన్నారు మీ ఎమ్మెల్యేలంతా, నీ కమిషన్లు నీ కొడుకు కమిషన్లు ఆ ఎమ్మెల్యేలు బలిసిపోయి పందుల్లాగా బలిసి మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నారు మీరు? అంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడతారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని. ప్రజలు గమనిస్తున్నారు అనుకుంటున్నావా? చేస్తాడు హామీలు మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తా ఉన్నాడు. రైతు బంధు ఇవ్వలేదు, ఎగ్గొట్టిండు ఎగ్గొట్టిండు ఎగ్గొట్టిండు, ఏడెగ్గొట్టిండే? నీకు మొత్తం ఖజానా కాల్ చేసి గోడకేసిన సున్నం కూడా నాకిపోతే ఇక దాన్ని ఎక్కడో కింద మీద వాడుకుంటే ఒక జిల్లాకి వేసుకుంటూ వేసుకుంటూ వస్తున్నాడు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో ఖచ్చితంగా అన్ని అమలు చేస్తాడు. ఆ టైం అయ్యారు మీరు 6 నెలల నుంచే గగ్గోలు పెడుతున్నారు, 6 నెలల నుంచి గగ్గోలు పెడుతున్నారు. కుక్కలాగా ఉరక నేర్చుకుని తప్ప బుర్రలు లేదు మీకు అందరికీ కూడా. మీ అయ్య ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాడు. మీ అయ్య ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వచ్చి సూచనలు ఇవ్వమని ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు వీళ్ళు ఇన్వైట్ చేసింది. శాసనసభకు రమ్మను, రమ్మను, మాకు సూచనలు ఇవ్వమని మేము పాటిస్తాం అని చెప్తా ఉంటే అవి వెళ్ళకుండా దొంగసాటుగా దొంగల్లాగా దాక్కొని ఫామ్ హౌస్లలో దాక్కొని మీరు ఇలా పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా, ప్రెస్ మీట్లు పెట్టుకుంటా, సోషల్ మీడియాలో పెట్టుకుంటా, ఇదా మీరు చేసేది ప్రతిపక్ష నాయకుడిగా ఉండాల్సింది? ఇదేనా మీ అయ్య మీకు నేర్పింది? కేటీఆర్, నీ వయసు వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో అనుభవం అంత లేదు, మీ అయ్య కూడా లేదు. మీ అయ్య పోయి నువ్వు, మీ అయ్య మీ అందరు పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కలే తెలంగాణ ఇచ్చిన తర్వాత కాళ్ళు మొక్కి వచ్చి బయటకు వచ్చి దయ్యమనలే. ఎన్ని మాటలు నీ నోరా నోరే అసలు నీ నోరా నోరా అని అడుగుతున్నా నేను. నీ బయటికి వెళ్తాడంట పెద్ద చేస్తా అని చెప్పి గజ్వేల్ నుంచి యుద్ధం చేస్తాడంట. నీ కాళ్ళే సరిగా పని చేస్తలేవు. పొద్దుగా లేచి 2-3 మాటలు తాగితే నువ్వు పోయి ఏదో ఆ రెండు గాలి మాటలు మాట్లాడితే ఇంకా నడుస్తుంది అనుకుంటున్నావా? 10 సంవత్సరాలు నీ మాటలు ఇది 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 ప్రజలు బేజారు అయిపోయి కదా నేను తొక్కిపడేసింది. పార్లమెంట్ ఎన్నికలు జీరో కదా నీకు వచ్చింది, ఇంకా సిగ్గు శరం రాదా? ఏం ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు మీరంతా?
కాబట్టి ఖబర్దార్ చెప్తున్నా, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఈ లైవ్ ఎప్పుడు వస్తాడో వచ్చినాక చూద్దాం. కానీ మీరు కనుక నోరు అదుపులో పెట్టకపోతే మాత్రం రోడ్ల మీద తిరగలిగే పరిస్థితి ఉండదు మాత్రం నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రతిరోజు వార్తల్లో ఉండాలనే ఉద్దేశంతో ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కాదు, సన్నాసులకు పరిపాలన ఏం తెలుస్తుంది అని పిచ్చి ప్రేలాపనలు. కేసీఆర్ చేసినట్టు ఎవరు చేయలేరు పాలన అనేది ఒకటి. వాస్తవంగా కూడా కేసీఆర్ ఫ్యామిలీ చేసినట్టు ప్రపంచంలో నా భూతో నా భవిష్యత్ ఇదివరకు ఎవరు చేయలే, ఇక ముందు చేస్తారనే గ్యారంటీ కూడా ఇవ్వలేము. ఒక ఫ్యామిలీ నుంచి కొడుకు, తండ్రి, బిడ్డ, అల్లుడు, అన్న కొడుకు, వాని కొడుకు, వీని కొడుకు, ఇంతమంది అధికారం కేంద్రీకరణలో ఉండి ఈ రీతిగా దోపిడీ చేసిన పొలిటీషియన్స్ మనం ఇప్పటి వరకు అయితే చూడలేదు. కవిత ఒక తెలంగాణ ప్రజలకు నేనే బతుకమ్మ తల్లిని అనే ధీమాతోనూ ఉన్నామే. బతుకమ్మలకు లిక్కర్కి చాలా వ్యతిరేకం. అటువంటిది ఢిల్లీ స్కామ్కి పోయింది, అక్కడ పాపం ఆడు కేజ్రీవాల్ ఓడిపోయిండు. ఇక కేరళలో అడుగుపెట్టింది అమ్మ. ఈ కేరళ తర్వాత మళ్ళా అదైపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ ఉంటుందో, ఈ రకంగా ఆమెది నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా ఈ లిక్కర్ స్కామ్ నడుస్తూ ఉంది. ఎవరైనా ఇప్పటి వరకు అయితే ఒక మహిళ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న సిల్సిలా లేదు, మనం చూడలేదు, ఇక ముందు బహుశా చూడబోము కూడా. అదిగాక మొదటి నుండి పొలిటీషియన్గా ఒక స్కూటర్ మీద అసలు పెట్రోల్ పోసుకుంటానికి డబ్బులు లేక, ఛాయ్ తాగడానికి డబ్బులు లేక, పేకాట ఆడి దొంగ పాస్పోర్ట్లు ఇట్లాంటి చేసినోడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి దేశాన్ని దోసుకొని, మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌజులు, కొడుకు ఫామ్ హౌజులు, కొడుకు ఏదో అమెరికా పోయిండు, లక్ష లక్షన్నర జీతం వచ్చేది, బిడ్డకు కూడా వచ్చేది.
ఇప్పుడు లక్ష లక్షన్నర నా కొడుకు ఉన్నాడు, ఇంకా పక్క వాళ్ళ కొడుకులు చాలామంది ఉన్నారు. కానీ ఎవ్వరికి ఇక్కడ ఫామ్ హౌజులు లేవు. పోనీ అమెరికాలో కూడా ఓ సొంత ఇల్లు కొనుక్కునే వాళ్ళు చాలా తక్కువ మంది. మరి అటువంటిది వీళ్ళకి ఇన్ని ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత మదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది కేవలం తెలంగాణ ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు సెంటిమెంటును ముందుకు తీసుకొచ్చి మొత్తం పబ్బం కట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు మనం చూసిన నుంచి రాజకీయంగా చెడ్డ మాటలు, బూతు మాటలు తిట్టుకున్న సందర్భాలు అసలు వేళ్ల మీద లెక్క పట్టేయడానికి కూడా దొరకని పరిస్థితి. అటువంటిది ఈ సన్నాసులు వచ్చిన కాడి నుంచే మొత్తం తెలంగాణ కాదు, మొత్తం భారతదేశ వ్యాప్తంగా చెడ్డ మాటలు స్టార్ట్ అయిపోయినాయి, బూతు మాటలు స్టార్ట్ అయిపోయినాయి. తెలంగాణ భాష అంటారు, తెలంగాణ వాని అయ్యేదా అవ్వదా? వాడు ఒక్కడే ఉన్నాడు తెలంగాణ పుట్టింది పెరిగింది. పల్లెటూళ్ళల్లో వానికంటే A to Z బూతు మాటలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా పక్క తెలంగాణ గ్రామవాసిని, గ్రామంలో పుట్టిన పెరిగిన. నేను అటు నక్సలైట్లకు ఇటు ప్రజాస్వామ్యానికి అన్నిటికీ మధ్యలో పుట్టి పెరిగిన నేను. మరి నేను తిట్టాలంటే A to Z తిట్టగలను, కానీ తిట్టడము అది పద్ధతి కాదు కదా. ఒక స్టేజ్కి పోయినాక మనం ఒక విషయం మీద మాట్లాడినప్పుడు నువ్వు గట్టిగా మాట్లాడు, దానికి ఏదన్నా నీ దగ్గర ఉన్నట్టు అంటే ప్రూఫ్ ఉంటే చూపెట్టు, వాడిని జైలుకు పంపి ఇంకేదన్నా చెప్పి. అట్లా కానీ చంపడం సంస్కృతి. వాడు కాళేశ్వరం మీద ఎవడో పాపం కేసు పెడితే వాడిని చంపించిల్లు. ఇట్లా ఎవ్వరు ఎదురు తిరిగితే వాళ్ళను డబ్బు రూపంగాన లాలూచి పెట్టి లోపల పక్కకు తీసుకోవడం, లేదంటే మొత్తానికే లేపేయడం, ఇది మీ సంస్కృతి. మీ సంస్కృతిని మంది మీదకి దోసి మాలాంటి వాళ్ళు ఇక కేసీఆర్ టైపు ఎవరు చేయలేడంటే నిజంగా కూడా ఎవరు చేయలేడు. ఇంత వెధవలు ఫ్యామిలీ లేనే లేరు దేశం మీద, ఇక ఉంటారనే హామీ నేనైతే ఇవ్వలేను. ఇట్లాంటి మాటలు మరిచి ఇక ముందైనా అసెంబ్లీలో ఒక బాధ్యతాయుతంగా ప్రతిపక్షంగా మీరు మెదలండి, ఏదన్నా తప్పులుంటే సూచించండి. ఇంతకు ముందు కూడా ప్రతిపక్ష పెద్ద పెద్ద గోళాలు అయినవి ఉన్నాయి, కానీ ఎవరు బూతు మాటలు మాట్లాడలేదు. వాళ్ళు ఒక ఇష్యూ మీద వాళ్ళను ఎదిరించిండ్రు, వాళ్ళకు బిల్లులు ప్రైవేట్ బిల్లులు పెట్టిండ్రు, పాస్ చేయించిండ్రు. అది ప్రజాస్వామ్యానికి పునాదిగా మెదిలిన బిల్లులు ఎన్నో ఉన్నాయి.
అలా మీరు చేయండి. అంతేకాని ఈ వెధవ మాటలు మాట్లాడి మొత్తం తెలంగాణ పరువు తీయకండి అని నేను ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ ఇంతటితో ముగిస్తాను.